Balakrishna గారి దాంట్లో అంటే అన్ని బాగుంటాయి. బట్ అఖండ పార్ట్ వన్ అయితే నాకు మంచిగా అనిపించింది. లైక్ కంప్లీట్ థీమ్ మొత్తం బాగుంది. So
Okay, Akhanda two first day వెళ్తారా?
యా, డెఫినెట్లీ. మా డాడీ బాలయ్య గారి ఫ్యాన్స్, ఫస్ట్ డే కంపల్సరీ తీసుకువెళ్తారు.
ఓకే.
చాలా బాగా చేశారు. అండ్ ఆ త్రిశూలంతో ఎట్లా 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 వెళ్ళే సీన్ ఉంది బాబు, ఇప్పటికీ మైండ్ నుంచి పోవట్లేదు నిజంగా.
వస్తారు. సబ్స్క్రైబ్ అన్న సపోర్ట్ మామూలుగా ఉండదు.
సో దాన్ని పోగొట్టేలాగా మళ్ళీ డైలాగ్ ఉంది, అసలు మామూలుగా లేదండి నిజంగా, చాలా బాగా చేశారు.
షేరింగ్ పెడతారు, అన్ని పెడతారు. లైక్
అఖండ వన్ కంటే అఖండ టూ హిట్ అవ్వచ్చు అంటారా? భారీ హిట్.
ఆ డెఫినెట్ గా అవుతుందండి.
లైక్ కొడతారు. లైక్ కొట్టి ఉన్న వాళ్ళందరూ లైక్ కొట్టండి అని చెప్పేసి చెప్తా.
తమన్ గారి చేతిలో పెట్టారు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మధ్య కాలంలో ఏదైనా మూవీ స్టోరీ కంటే కూడా తమన్ గారి చేతిలో పెడితే సగం హిట్. బేసిక్ సెవెంటీ పర్సెంట్ అక్కడ హిట్, థర్టీ పర్సెంట్ స్టోరీ పరంగా మన హీరోలు వాళ్ళు తీసుకెళ్ళిపోతారు మూవీ. సో అట్లా. సో నెక్స్ట్ ఏంటంటే డైలాగ్ డైలాగ్ అడిగారు కదా, ఓకే బాలయ్య బాబు గారి డైలాగ్ అఖండ టూ అన్నమాట.
డైలాగ్. బాలయ్య బాబు గారి డైలాగ్ ఒకటి.
సౌండ్ కంట్రోల్ లో పెట్టుకో, ఏ సౌండ్ కి నవ్వుతానో ఏ సౌండ్ కి నరుకుతానో నాకే తెలీదు, నీ ఊహకు కూడా అందదు.
బోయపాటి అంటే Balakrishna, Balakrishna అంటే బోయపాటి అని అంటున్నారు. దాని గురించి మీరేం చెప్తారు?
ఆ ఆఫ్ కోర్స్ అంటే మన బాలయ్య బాబు గారికి ఆయన ఇచ్చిన అంత హిట్ రికార్డ్స్ మిగతా వాళ్ళు ఇవ్వట్లేదు అని చెప్పలే గానీ, బట్ ఈయనైతే మంచి రికార్డ్స్ ఇస్తున్నారు కదా.
వచ్చిన వాళ్ళు ఒక్కొక్క లైక్ చేసి పోండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఛానల్ కూడా రీచ్ అవ్వాలి కదా కొంచెం.
సో బాలయ్య బాబు గారి పల్స్ ఈయనకి తెలుసు, ఎవరికి డైరెక్టర్ బోయపాటి గారికి. సో ఆయన పల్స్ పట్టుకున్న వాళ్ళే హిట్ ఇవ్వగలుగుతారు. సో అట్లా ఆయన నిజంగా ఎప్పుడు సక్సెస్ అవుతున్నారు, ఇప్పుడు కూడా మంచి సక్సెస్ సాధిస్తారని కోరుకుంటున్నారు.
అంటే బోయపాటి మి- మిగిలిన హీరోలతో చేస్తే ఫ్లాప్ అవుతున్నారు, ఎందుకని అంటారు?
అదే అండి, అంటే బాలయ్య బాబు గారి దగ్గర పట్టుకున్న పల్స్ ని ఆ అంటే ఆ పల్స్ ని మిగతా వాళ్ళతో ఆయన తీసుకోలేకపోతున్నాడు, మ్యాచ్ చేసుకోలేకపోతున్నారు.
అంటే Balakrishna తో మాత్రమే హిట్ అవుతారా? మ్యాచ్ చేసుకోలేకపోతారు.
అర్థమవుతుందా? అంటే కొన్ని కొన్ని బాలయ్య బాబు గారికి ఇక్కడ నుంచి అక్కడ దూకేసినా కూడా అందరూ అప్ప Jai balayya అంటారు.
అది లైవ్ మంచిగా వెళ్తుంది,
అదే సీన్ మీరు రామ్ చరణ్ కావాలి లేకపోతే ఇంకొకరికి ఇంకొకరు పెడితే ఎవరు తీసుకోలేరు దాన్ని.
మంచిగా వెళ్తుంది, అక్కడ మంచిగా వెళ్తుంది.
సో వాళ్ళకి కావాల్సిన వేలో వాళ్ళకి తీయాలి మీరు డైరెక్షన్. నేచురాలిటీ కావాలి వాళ్ళకి.
లైవా బెటర్
రామ్ చరణ్ గానీ మిగతా హీరో వాళ్ళందరూ నేచురల్ కావాలి వాళ్ళకి, అలానే తీయండి, అప్పుడు వాళ్ళు కూడా మంచిగా వెళ్తారు. అండ్ స్కంద మూవీ చెప్పుకుంటే రా రామ్ పోతినేని గారు ఎంత మంచి యాక్టింగ్ చేశారు.
దీంట్లో కనబడుతుంది, ఇంకా మంచిగా వస్తుంది.